ఒకే రకమైన డిమాండ్ ఉన్న పత్తి విత్తనం కోసం రైతులు పోటెత్తడంతో ఆదిలాబాద్ పట్టణంలోని దుకాణాల వద్ద రద్దీ నెలకొంది. అయితే విత్తనం కోసం గుమిగూడిన రైతులపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారన్న కొందరు బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలు సీఐ సత్యనారాయణ ఖండించారు. రద్దీ బాగా ఉండటంతో ఉదయం నుంచి తాము బందోబస్తు ఏర్పాటు చేసి శాంతి భద్రతలు పర్యవేక్షిస్తున్నామని, ఎక్కడా లాఠీ చార్జ్ మాత్రం చేయలేదని అంటున్న సీఐ సత్యనారాయణతో అమ్మా న్యూస్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఆదిలాబాద్ పట్టణంలోని ఫర్టిలైజర్ షాపుల దగ్గర ఒక రకం పత్తి విత్తనాల కోసం రైతులందరూ కూడా ఒకే రకమైనటువంటి ఒక పత్తి విత్తనం కావాలని చెప్పేసి సిక్స్ ఫైవ్ నైన్ అనే రకం కోసం పత్తి విత్తనం కోసం అయితే బాగా భారీగా జనం గుమిగూడారు. అయితే అక్కడ మరి ఉదయం కొంతమంది బీఆర్ఎస్ నాయకులు లాఠీ చార్జీ జరిగినటువంటి సందర్భాన్ని అని ఆరోపిస్తున్నారు. మరి మనతో పాటు సీఐ సత్యనారాయణ గారు ఉన్నారు. మరి అసలు అక్కడ వాస్తవంగా ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఉదయం కొంత మంది బాగా గుమిగూడినప్పుడు ఆ మందిని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జీ చేశారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఈ రైతులపైన ఎటువంటి లాఠీచార్జ్ జరగలేదు. ఈరోజు ఉదయం నుండే మేము బందోబస్తు ప్లాన్ చేసుకొని బందోబస్తు అన్ని షాపుల దగ్గర కూడా ఈ రైతులు ఎక్కువ మందే వస్తారు అన్న ఉద్దేశంతోనే మేము మార్నింగ్ నుండే బందోబస్తు స్టార్ట్ చేసినాం. ఈ బందోబస్తులో భాగంగా ఏంటిదంటే రైతులు ఒకటేసారి వచ్చారు, వాళ్ళని ఒక లైన్లో క్రమబద్ధీకరణలో పెట్టడం జరిగింది. అంటే వాళ్ళు రైతులు అయితే ఏమనుకుంటున్నారంటే మాకు రావు కావచ్చు, ఇవి సరిపోవేమో అనుకొని మేము తొందర తొందర వెళ్ళాలన్న విషయంలో ఒకరి మీద ఒకరు ఇట్లా ముందరికి వచ్చిండ్రు. వస్తే వాళ్ళందరినీ మాత్రం కొంచెం వెనక జరిపి అందరినీ ఒక క్రమపద్ధతిలో లైన్లో పెట్టి వాళ్ళందరికీ కరెక్ట్ అందే విధంగా వాళ్ళు ఈజీగా తీసుకునే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా మేము పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా రైతులు అందరూ హ్యాపీగానే వచ్చి తీసుకొని వెళ్ళిండ్రు. ఎటువంటి లాఠీ చార్జీ జరగలేదు.
అంటే పోలీసులు తోశారు మమ్మల్ని అని చెప్పేసి అంటున్నారు.
తోయడం అంటూ ఏం జరగలేదు. వాళ్ళందరూ ఒకరి మీద ఒకరు పడుతుంటే ఆ ముసలాయన ఒక అతడు ఆ కింద పడిపోతుంటే అతన్ని కాపాడడం కోసం కొంచెం అందరినీ కొంచెం పక్కకు జరిపి అతన్ని నిలబెట్టి బయట తీసినాం, అంతే తప్ప ఎక్కడ కూడా లాఠీ చార్జ్ జరగలేదు.
అది చెప్తున్నారు. కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తిని కాపాడేటటువంటి ఒక సమయంలో కొంతమందిని ఆ పక్కకు నెట్టేసిన తప్పితే లాఠీ చార్జ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ జరగలేదని చెప్పేసి సీఐ చెప్తున్నారు. ఇదంతా కూడా పూర్తిగా అవాస్తవంగా చెప్తున్నారు. ఉదయం నుంచి కూడా తామంతా పూర్తి బందోబస్తు షాపుల దగ్గర ఏర్పాటు చేసినట్టు ప్రతి షాపు దగ్గర కూడా తాను ఉదయం నుంచి కూడా తిరుగుతున్నట్టు చెప్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగలేదన్నట్టుగా సీఐ సత్యనారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్.